నాలుగు ఫ్లోర్ ప్లాన్ అది.
అవును.
ఓకే, సో ఇదన్నీ క్లాస్ రూమ్స్, ఈ స్టెప్స్.
స్టెయిర్ కేస్ అది కనపడింది రెడ్ కలర్.
అవును.
అది స్టేర్ కేస్.
ఇప్పుడు మూడు ఉందా?
మూడు అక్కడ.
లాస్ట్ ఫ్లోర్, లాస్ట్ ఫ్లోర్.
ఫస్ట్ ఈ బ్లాక్ మొత్తం ల్యాబ్స్.
ఇదన్నీ ల్యాబ్స్ పైన నార్మల్ కౌంటింగ్లో పెట్టలేమా? సెపరేట్ రూమ్లో పెట్టాలి.
లాస్ట్ టైం ఓన్లీ
నంబర్స్ ఎక్కువ.
అప్రాక్సిమేట్గా
First ground floor, first floor lab library. Last block three rooms will have the class. దీంట్లో నాకు ఉండేది 15, 17 రూమ్స్. అంటే కానీ అవి మీకు
రెండు కాన్స్టిట్యున్సీకి వస్తాయి. సో ఇక్కడ 37 అంటే అక్కడ అది ఆ దాంట్లో ఎన్ని రూమ్స్ చెప్పారు?
12.
12 రూమ్స్. 12 రూమ్స్ అంటే మనకు 1 or 2 చేయొచ్చు.
జనరల్గా మనం ఎలా ప్లాన్ చేస్తాం? స్ట్రాంగ్
క్రాస్ అవుతుందా? ఈవీఎంస్ తీసుకెళ్తారు కదా, తీసుకెళ్తున్నప్పుడు ఇంకా.
డిస్ట్రిబ్యూషన్ అయ్యి ఎలక్షన్ అయిన తర్వాత వచ్చినప్పుడు కదా sir, just before distribution again అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉండాలి. The only one block, suppose if you occupy
Date of poll ముందు రోజున we need keep it ready so that strong rooms అదే క్లోజ్ చేయడం అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది.
డిస్ట్రిబ్యూషన్ సెంటర్ మన గోడౌన్ నుంచి.
డిస్ట్రిబ్యూషన్ గోడౌన్లో ఉంది, పోతుంది, ఈవీఎం గోడౌన్లో. సో అది I mean మీకు ఒక బ్లాక్ అన్ని ఓపెన్ చేసి వదిలేయాలి అంటే ఈ ప్రాబ్లం ఉంటాయి. ఇప్పుడు నేను రెండు బ్లాక్ సెంటర్లో స్టోరేజ్ పెట్టుకుని ఇటువైపు సప్లై చేయాలంటే
అది కుదరదులేదు సార్, ఎలక్షన్ అయిన తర్వాత కుదరదు సార్.
We are not using this as distribution center.
madam, counting వరకు మిగతా class rooms వాడుకోవచ్చుగా మనం.
ఎక్కడ ఎక్కడ
అలా కుదరదు మేడం.
That's what we are asking,
ఇప్పుడు ఎలక్షన్ అయినప్పుడు కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్స్లో పెడతాం సార్.
అవును
at least particular date, అంటే ఆ డేట్ ముందు మమ్మల్ని డిస్టర్బ్
counting rooms మనం కౌంటింగ్ ముందు వన్ వీక్ హ్యాండ్ ఓవర్ చేస్తే సరిపోతుందిగా.
Date of poll నుంచి.
చేయకుండా
ఆల్మోస్ట్ టూ ఎలక్షన్స్ మీరే చేస్తున్నారు కదా, లాస్ట్ టూ ఎలక్షన్స్
వుడెన్ కాటేజ్ ఉంటుంది సార్, కానీ
బ్యాక్ లైట్.
ఇక్కడ మూడే రూమ్స్ ఉంటాయి సార్. ఈ సైజు గ్రౌండ్ ఫ్లోర్లో మూడే ఉంటాయి. ఆ చిన్న నాలుగే సార్, నాకు ఇక్కడ ఉండదు
Same size, same chairs, everything same.
sir. Later we have converted into polytechnic college, that block. అవును సార్, మీకు అదే 12 రూమ్స్ అని చెప్పాను కదా sir, that is polytechnic college. అవును సార్, క్లోజ్ చేయాలి, వుడ్ తోటి క్లోజ్ చేస్తారు సార్. కొన్ని ఒక I mean out of 20లో ఒక నాలుగైదు రూములు 25 ఉంటాయి మాకు కూడా. అంటే యాంకర్.
రాబోయిన జనరల్ ఎలక్షన్స్ కావాల్సిన counting hall and strong room arrangements చూడడానికి కోసం ఇవాళ రైస్ కృష్ణ కాలేజెస్కి రావడం జరిగింది. ఇక్కడ ఉంటున్న అదర్ కాలేజెస్ కూడా చూస్తున్నాము. బట్ గత రెండు ఎలక్షన్స్లో కూడా ఇదే స్ట్రాంగ్ రూమ్ కమ్ కౌంటింగ్ హాల్గా పెట్టిన పరిస్థితిలో సేమ్ లొకేషన్స్ నేను ఎస్పీ గారు కలిసి పర్యవేక్షణ చేయడం జరిగింది. ఇక్కడ ఉంటున్న క్లాస్ రూమ్స్ అండ్ ఎక్కడెక్కడ క్లాస్ రూమ్స్ కలిపి కౌంటింగ్ హాల్స్ పెట్టవచ్చు, ఎక్కడెక్కడ స్ట్రాంగ్ రూమ్స్ పెట్టవచ్చు, చుట్టూ పెరిమీటర్ సెక్యూరిటీ ఎట్లా ఉంటుంది అండ్ యాక్సెస్ మనకి మిగిలిన కాన్స్టిట్యున్సీస్ నుండి వచ్చినప్పుడు ఈ ఈవీఎంస్ అండ్ పోల్డ్ మెటీరియల్స్ అన్నీ కూడా మనం తీసుకొచ్చేసి పెట్టినప్పుడు మెయిన్ హైవే నుంచి ఇక్కడ ఎలా రావాలి, accessibility for other Constituencies and security forces అన్నీ కూడా డీటెయిల్గా చేయడం జరిగింది. ఇవాళ management as well as principals ఇద్దరు కూడా మనతో ఉన్నారు. అండ్ ఇక్కడ ఉంటున్న వాళ్ళ academic year, academic blocks and other locations ఎట్లా వాడుకోవాలి, how to manage their academic sessions vis-a-vis our conduct of ఎలక్షన్స్ని discuss చేయడం జరిగింది. ఫైనల్గా ఇది అన్నీ ఆలోచన చేసేసి ఒక ఫైనల్ డెసిషన్స్ వాళ్ళకి ఇంటిమేట్ చేసేసి ఈ ప్రమిసెస్ రిక్వెషన్స్కి పెడతాం.